బంధువులారా, ఈరోజు మనము మొదలు పెట్టుకొని 18 రోజుల పాటు భగవద్గీత పారాయణం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది భగవద్గీత దీక్ష అని కూడా అనుకున్నాం. పొద్దున 3 సార్లు, సాయంత్రం 3 సార్లు గీతా పారాయణం ఒక అధ్యాయం జరుగుతుంది. మళ్ళీ ఈ 18 రోజులు రోజుకు ఒక అధ్యాయం చొప్పున 18 రోజుల పాటు జరుగుతుంది. చాలామంది మేము హిందువులము అంటున్నారు, మా ధర్మగ్రంథం భగవద్గీత అంటున్నారు, వింటున్నాం తప్పితే ఆ భగవద్గీత చదివేవాళ్ళు లేరు. అసలు ఇంట్లో కూడా ఎంతమంది ఇళ్లలో భగవద్గీత ఉందనేది ఆ దేవుడికే తెలుసు. రకంగా మన ధర్మ గ్రంథము వేదం, అసలు వేదం ఎక్కడికి పోయిందో ఆ దేవుడికే తెలుసు. పోనీ భగవద్గీత అంటున్నారు, కనీసం అదైనా చదువుతున్నారా అంటే దాన్ని కనీసం చదవగలిగే వాళ్ళు, చూసి సరిగ్గా తప్పులు లేకుండా చదవగలిగే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఎందుకు అంటే ప్రేరణ లేదు, ప్రోత్సాహము లేదు, స్ఫూర్తి లేదు, చెప్పేవాళ్ళు లేరు. దండం పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి, కొబ్బరికాయ కొట్టండి, చుట్టూ తిరగండి, వెళ్ళిపోండి, ఇంతే చెప్తున్నారు తప్ప ఇంతకు మించి చెప్పట్లేదు. కాబట్టి ఇక్కడ మనము ప్రతి ఒక్కరు కూడా కనీసం భగవద్గీత చూసి చదవగలగాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. మరి ఈరోజు మొట్టమొదలు మనము మొదటి అధ్యాయము చదవడానికి ముందు అందరూ కూడా ఈ 4వ పేజీ తీయండి. 4వ పేజీలో
వినబడుతున్నది కదా నీకు? దిగినావా?
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ధ్యానం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీమష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయత पत्रनेत्र येन त्वया भारततैलपूर्णः प्रज्वालितो ज्ञानमयः प्रदीपः। प्रपन्नपारिजाताय स्तोत्रवेत्रैकपाणये ज्ञानमुद्राय कृष्णाय गीतामृतदुहे नमः। वसुदेवसुतं देवं कंसचाणूरमर्दनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुम्। भीष्मद्रोणतटा जयद्रथजला गान्धारनीलोत्पला शल्यग्राहवती कृपेण वहनी कर्णेन वेलाकुला। अश्वत्थामविकर्णघोरमकर दुर्योधनावर्तिनी सोत्तीर्णा खलु पाण्डवैरणनदी कैवर्तकः केशवः। पाराशर्यवचः सरोजममलं गीतार्थगन्धोत्कटं नानाख्यानककेसरं हरिकथा सम्बोधनाबोधितम्। लोके सज्जनषट्पदैः अहरह पेपीयमानं मुदा भूयाद्भारतपङ्कजं कलिमल प्रध्वंसिनः श्रेयसे। मूकं करोति वाचालं पङ्गुं लङ्घयते गिरिं यत्कृपातमहं वन्दे परमानन्दमाधवम्। शान्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं गगनसदृशं मेघवर्णं शुभाङ्गं लक्ष्मीकान्तं कमलनयनं योगिहृद्ध्यानगम्यं वन्दे विष्णुं भवभयहरं सर्वलोकैकनाथम्। यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति दिव्यैः स्तवैः వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థితతద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణా దేవాయ తస్మై నమః.